ఫ్రెండ్స్, రీసెంట్గా కోల్కతాలో జరిగిన దారుణమైన సంఘటనను నిర్భయ 2 అనే చెప్పాలి. ఎందుకంటే దేశ రాజధాని ఢిల్లీలో నిర్భయపై గ్యాంగ్ రేప్ ఎంత దారుణంగా జరిగిందో ఇప్పుడు కోల్కతాలో కూడా అంతకంటే దారుణాతి దారుణంగా ఒక ట్రైనీ డాక్టర్ని హత్యాచారం చేసి చంపేశారు. విశ్రాంతి తీసుకుంటున్న ట్రైనీ విద్యార్థినిని దారుణంగా హింసించి హత్యాచారం చేసి చంపిన ఘటన సవ్య సమాజం తలదించుకునేలా చేసింది. ఏ హాస్పిటల్లో రోగులకు సేవలు అందించిందో అక్కడే దారుణమైన స్థితిలో కన్నుమూసింది. డాక్టర్ అయి తన చిన్ననాటి కల నెరవేర్చుకుందామనుకున్న తన ఆశని సజీవ సమాధి చేసేశారు. మరణానికి ముందు నరకం చూసేలా చిత్ర హింసలు పెట్టి హత్యాచారం చేసి చంపేశారని పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో జరిగిన ఈ హత్యాచార సంఘటనపై దేశవ్యాప్తంగా ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు. అసలు ఇంతకీ అంత పెద్ద వ్యవస్థలో అంతమంది డాక్టర్లు, అంతమంది సెక్యూరిటీస్ ఉన్నా కూడా ఈ దారుణమైన ఘటన ఎలా జరిగింది? ఈ దారుణమైన ఘటన గల కారణం ఎవరు? ఇంత దారుణమైన ఘటన జరిగితే ఇన్వెస్టిగేషన్ ఎందుకు నెమ్మదిగా జరుగుతుంది? ఈ విషయాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తిలోత్తమ ఆగస్ట్ 8, 2024న ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ట్రైనీ డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఆమెకి 31 సంవత్సరాలు. ఎప్పటిలాగానే ఆ ట్రైనీ డాక్టర్ నైట్ డ్యూటీ చేసిన తర్వాత మార్నింగ్ 2 గంటలకి తన కొలీగ్స్తో కలిసి హాస్పిటల్లోని సెమినార్ హాల్లో డిన్నర్ చేసింది. తర్వాత కొలీగ్స్ డిన్నర్ చేసి వెళ్ళిపోయారు. అప్పటికి ఆ ట్రైనీ డాక్టర్ 36 అవర్స్ వర్క్ చేసి అలసిపోవడంతో కాసేపు రెస్ట్ తీసుకుందామని అదే సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంది. అయితే మరుసటి రోజు మార్నింగ్ చూసేసరికి రెస్ట్ తీసుకుంటున్న ఆ డాక్టర్ రక్తంతో తడిచిన గాయాలతో అర్ధనగ్నంగా ప్రాణాలు కోల్పోయింది. అది చూసిన హాస్పిటల్ స్టూడెంట్స్ వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు అక్కడికి చేరుకుని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మార్నింగ్ 11 గంటలకు ఆ చనిపోయిన ట్రైనీ డాక్టర్ ఫాదర్కి కాల్ చేసి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, త్వరగా రండని చెప్పగా ఆ ట్రైనీ డాక్టర్ ఫ్యామిలీ వెంటనే అక్కడికి చేరుకున్నారు. పోలీసులు మాత్రం బాడీని చూడడానికి ఆ ఫ్యామిలీకి అలో చేయలేదు. దాదాపు 3 గంటల తర్వాత ఆ ట్రైనీ డాక్టర్ ఫాదర్ని తీసుకుని వెళ్ళి బాడీని చూపించారు. బాడీ చూసిన వెంటనే డాక్టర్ ఫ్యామిలీకి అది సూసైడ్ కాదు, 100% మర్డర్ అని అర్థమైంది. మర్డర్ అని తెలుసుకున్న హాస్పిటల్లోని స్టూడెంట్స్ అందరూ వర్క్ చేయడం ఆపేసి ప్రొటెస్ట్లు చేయడం మొదలుపెట్టారు. తర్వాత బాడీని పోస్ట్ మార్టంకి తీసుకెళ్లారు. పోస్ట్ మార్టం అయిన తర్వాత ఆ 4 పేజీల పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన వారంతా అయ్యో పాపం అంటున్నారు. ఇంతకీ ఆ పోస్ట్ మార్టంలో ఏముందనంటే, విద్యార్థిని బలంగా గోడకేసి కొట్టాడు, కళ్ళద్దాలు పగిలి అవి కంట్లో గుచ్చుకున్నాయి, శరీరం అంతా ఘాట్లు పడ్డాయి, ప్రైవేట్ పార్ట్స్ తీవ్రంగా డ్యామేజ్ అయ్యాయి, లోతైన గాయాలు ఉన్నాయి, గొంత నులిపేశాడు, వేళ్ళు విరిచేశాడు, పెదవులు, కాళ్ళు, చేతులపైన పెద్ద పెద్ద గాయాలయ్యాయి, కళ్ళు నుంచి నోటి నుంచి రక్తం వచ్చింది, లైంగిక దాడి చేసేటప్పుడు గట్టిగా అరవకుండా గొంతు పట్టేశాడు, గొంతు నులిమి చంపడం వల్ల థైరాయిడ్ దగ్గర మృదులాస్థి ఎముక విరిగిపోయింది అని పోస్ట్ మార్టంలో మెన్షన్ చేసి ఉంది.
అంతేకాకుండా ఆమె రెండు కాళ్ళు 90 డిగ్రీల దూరం పడి ఉన్నాయంటే రెండు కాళ్ళు ఎంత బలంగా విరిచాడో అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రైవేట్ పార్ట్స్లో స్పర్మ్ ఎక్కువ మోతాదులో గుర్తించినట్లు పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు చెప్తున్నారు. ఇది సూసైడ్ కాదు, దారుణంగా రేప్ చేసి అతి కిరాతకంగా చంపేశారని పోస్ట్ మార్టం రిపోర్ట్ తేల్చి చెప్పింది. కోల్కతా సీఎం బెనర్జీ గారు ఈ కేసు విషయంలో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ప్రొటెస్ట్ చేస్తున్న స్టూడెంట్కి సపోర్ట్గా మాట్లాడి నిందితుడికి ఉరిశిక్ష విధిస్తామని చెప్పారు. అయితే ఈ దారుణం చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో తప్పించి ఆ హాస్పిటల్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లోని స్టూడెంట్స్ వర్క్ చేయడం ఆపేసి ప్రొటెస్టులు చేయడం మొదలుపెట్టారు. కోల్కతాలోనే కాకుండా వివిధ రాష్ట్రాల్లో కూడా మెడికల్ స్టూడెంట్స్ ప్రొటెస్టులు చేస్తున్నారు. దీనికి కారణమైన అఫీషియల్స్ అందరూ రిజైన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, డాక్టర్ సేఫ్టీ కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకుని రావాలని నేషన్ వైడ్గా డాక్టర్స్ ధర్నాలు చేస్తున్నారు. అయితే ఆర్జీకర్ హాస్పిటల్ ప్రిన్సిపల్ అయిన సందీప్ ఘోష్ మృతురాల గురించి కొన్ని కామెంట్లు చేశారు. ట్రైనీ డాక్టర్ది హత్య కాదు, అది సూసైడ్ అని, అంతేకాకుండా అర్ధరాత్రి దాటాక ఒంటరిగా హాస్పిటల్లో ఎందుకు తిరగాలని కామెంట్లు చేశారు. దీంతో స్టూడెంట్స్ ప్రిన్సిపల్పై ఆగ్రహం వ్యక్తం చేసి ఆందోళన చేశారు. స్టూడెంట్స్ ప్రిన్సిపల్పై చేస్తున్న ఆందోళన ఎక్కువ అవడంతో ప్రిన్సిపల్ రిజైన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. హత్య జరిగిన రూమ్లో పోలీసులకు ఒక బ్లూటూత్ హెడ్ ఫోన్ దొరికింది. అయితే హాస్పిటల్ సెమినార్ హాల్లో సీసీటీవీ కెమెరాస్ లేకపోవడంతో ఆ రోజు ఎవరెవరు హాస్పిటల్కు వచ్చారని ఆ హాస్పిటల్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్ అన్ని చెక్ చేసి చూశారు. అలా చెక్ చేసినప్పుడు అందులో సంజయ్ రాయ్ కూడా ఉన్నారు. అయితే ఈ సంజయ్ రాయ్ మార్నింగ్ 4 గంటలకు హాస్పిటల్లోకి తన మెడలో బ్లూటూత్ హెడ్ ఫోన్తో ఎంటర్ అవుతున్నట్లు ఉంది. అదే సీసీటీవీలో 40 మినిట్స్ తర్వాత సంజయ్ బయటకు వచ్చినట్లు కూడా ఉంది. అయితే లోపలికి వెళ్ళేటప్పుడు తన మెడలో ఉన్న హెడ్సెట్ బయటకు వచ్చినప్పుడు లేదు. ఆ తర్వాత సంజయ్ రాయ్ని ఇంట్రాగేషన్ చేసి వారికి దొరికిన ఆ బ్లూటూత్ హెడ్ ఫోన్ సంజయ్ రాయ్దే అని కన్ఫర్మ్ చేసుకుని పోలీసులు సంజయ్ రాయ్ని అరెస్ట్ చేశారు. అంతేకాకుండా సీసీటీవీ కెమెరాలో సెమినార్ హాల్ దగ్గర సంజయ్ కంగారుగా కనిపించడం, అతని షూస్ మీద ఉన్న బ్లడ్ ఆధారంగా సంజయ్ రేప్ అండ్ మర్డర్ చేశాడని పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు. అయితే ఈ సంజయ్ రాయ్ ఎవరు, హాస్పిటల్లో అతనికి ఏం పని అని మీకు డౌట్ రావచ్చు. ఈ సంజయ్ రాయ్ పోలీసులకు హెల్పర్గా అపాయింట్ చేసిన ఒక సివిక్ సర్వీస్ వాలంటీర్. ఈ వాలంటీర్ పోలీసులకు ఇన్ఫార్మర్గా పనిచేయడం, పోలీసులు చెప్పిన పనులు చేయడం, హెల్త్ బాగాలేని పోలీసులను హాస్పిటల్లో అడ్మిట్ చేయడం, ఇటువంటి పనులు చేస్తుంటారు. అయితే ఈ సంజయ్ రాయ్కి అతని మదర్, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. ఈ సిస్టర్స్ ఇద్దరు కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. రాయ్కి ఇప్పటికీ 4 సార్లు పెళ్ళిళ్ళైంది. మొదటి ముగ్గురు భార్యలు అతని బిహేవియర్ నచ్చక వదిలేసి వెళ్ళిపోయారు. అయితే నాలుగవ భార్య మాత్రం క్యాన్సర్తో చనిపోయింది. అయితే ఈ వాలంటీర్ అయిన సంజయ్ రాయ్కి ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉందని పోలీసులు చెప్పారు. అంతేకాదు, అతని బైక్ మీద, టీషర్ట్ మీద కేపీ అనే లోగో ఉంటుంది. కేపీ అంటే కోల్కతా పోలీస్ అని.
వాలంటీర్గా ఉన్న అతను తనకు తాను ఒక పోలీస్ అని చెప్పుకుంటూ తిరిగేవాడు. ఈ విధంగానే రీసెంట్గా సంజయ్ రాయ్ని ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లోని అవుట్ పోస్ట్లో అపాయింట్ చేశారు. దాంతో సంజయ్ రాయ్ ఆర్జీకర్ హాస్పిటల్లోని ప్రతి వాడికి ఈజీగా వెళ్ళేవాడు. ఈ విధంగా ఉదయం 3 గంటలకి బిల్డింగ్లోని సెమినార్ హాల్లోకి వెళ్ళిన సంజయ్ రాయ్ అక్కడ రెస్ట్ తీసుకుంటున్న జూనియర్ డాక్టర్ని చూసి ఇదే మంచి సమయం అనుకుని అతి కిరాతకంగా హత్యాచారం చేసి చంపేశాడు. అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి నిందితుడు సంజయ్ రాయ్ అని తెలుసుకుని అతన్ని పట్టుకున్నాక కొంచెం కూడా భయం లేకుండా నేను తప్పు చేశాను, కావాలంటే నన్ను ఉరి తీసుకోండి అని చెప్పాడంట. నార్మల్గా ఈ కేసు ఇక్కడితో క్లోజ్ అయిపోయేది. ఎందుకంటే సంజయ్ రాయ్ తానే నేరం చేశానని ఒప్పుకున్నాడు. అంతేకాకుండా అతడు చేసినట్టు ఎవిడెన్స్ కూడా ఉన్నాయి కాబట్టి. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ స్టడీ చేసిన డాక్టర్ గోస్వామి చెప్పింది ఏంటంటే, విక్టిమ్ బాడీ మీద ఉన్న గాయాలు ఒక మనిషి అటాక్ వల్లే రావని, ఖచ్చితంగా ఒకరికంటే ఎక్కువ మంది వల్లే ఇది సాధ్యమని చెప్పారు. ఆయన చెప్పిన ఇంకో షాకింగ్ విషయం ఏమంటే, విక్టిమ్ వజైనాలో 150 గ్రామ్స్ సెమైన్ ఉన్నట్లు చెప్పారు. ఒక మనిషికి మహా అయితే 10 to 15 grams semen వస్తుంది. 150 గ్రామ్స్ అంటే అది ఒకరి నుండి జరిగిన పని కాదు, అది ఖచ్చితంగా గ్యాంగ్ రేపే. ప్రజెంట్ అయితే ఈ కేసును సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అయితే ఇక్కడ పోస్ట్ మార్టంలో రేప్ చేసింది ఒకరు కాదని తేలింది. సో ఈ ఇన్సిడెంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారనేది తెలియాలి. తేల్చే పనిలో సిబిఐ ఉంది. సిబిఐ న్యాయంగా ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని నిజాలను బయట పెడుతుందా లేదా అనేది మనం చూడాలి. ఫ్రెండ్స్, ఇటువంటి దారుణానికి పాల్పడిన వారిని ఏం చేస్తే సరిపోతుందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.